Eluru నగరంలో జిల్లా పరిషత్ కార్యాలయం కలెక్టరేట్ రహదారి వద్ద మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ కటారి సత్యనారాయణ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కుటుంబ సభ్యుల యాదవ సంఘం సభ్యుల మధ్య ఆనందోత్సవాలు ఘనంగా జరిగింది. ముందుగా కటారి కుటుంబ సభ్యులు జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కటారి రామ్ కుమార్ మాట్లాడుతూ గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారని, అంతేకాకుండా గుడివాడ మున్సిపాలిటీ చైర్మన్గా పనిచేశారని తెలిపారు. కటారి రాజకీయ నాయకులు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ యాదవ సంఘానికి ఎంతో సేవ చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Eluru నగరానికి చెందిన గోపాలకృష్ణ, యాదవ సంఘం నాయకులు, కుటుంబ సభ్యులు పలువురు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
వర్ధిల్లాలి యాదవుల ఐక్యత, వర్ధిల్లాలి.
తాతగారి నేను ఇది ఆయన ఇరవై ఐదో వర్ధంతి. నా వయసు ఇప్పుడు ఇరవై ఆరు. సో నాకు వన్ ఇయర్ ఉన్నప్పుడు ఆయన మరణించడం జరిగింది. సో ఆయన నాకు తాతగారి కంటే ఒక లీడర్గా, ఒక గ్రేట్ పర్సనాలిటీగానే తెలుసు. నేను ఆయన మనవాళ్ళ పెరగలేదు, ఆయన అభిమానులా పెరిగాను. ఎక్కడికి వెళ్ళినా ఆయన చేసిన గొప్ప పనులు, ఏ పెళ్ళికి వెళ్ళినా అందరూ వచ్చి పలకరిస్తారు, ఆయన ఎంత గొప్పవారు అన్నది. చిన్నప్పుడు ట్యూషన్లో ఉంటే వాళ్ళు చెప్పేవాళ్ళు, అప్పట్లో మీ తాతగారు ఇందిరాగాంధీని కారులో తీసుకెళ్ళి, హిందీ అందరికి వచ్చేది కాదు, ఆయన రాష్ట్రం మొత్తం ఇందిరాగాంధీకి ట్రాన్స్లేటర్గా హిందీని ట్రాన్స్లేట్ చేసి చెప్పడం అనేది ఆ కాలంలో చాలా గొప్ప విషయం. సో ఆయన జీవితాన్ని మనమంతా ఆదర్శంగా తీసుకుని ఆయన ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
తీయకూడదు.